అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మారలేదు. ఐదేళ్ల పాలనలో కూడా బటన్ నొక్కాం, బటన్ నొక్కాం, బటన్ నొక్కాం, సంక్షేమం ఇచ్చాం, లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు పంచిపెట్టాం, అయినా వారు ఎందుకు మన ఇట్లా చేశారు? ఏదో అయింది, ఏం జరిగింది, ఆప్యాయతలు ఏమైపోయాయి, ప్రేమలు ఏమైపోయాయి, అనురాగాలు ఏమైపోయాయి అంటూ ఓటమి చెందిన రోజు మాట్లాడటమే కాదు, ఈ రోజు కూడా నాయకులతో మాట్లాడుతూ నా మనసులో మాట మీకు చెప్తున్నాను. ఎక్కడా చరిత్రలో లేని స్థాయిలో మనం పాలించాం, తలెత్తుకు తిరిగేలాగా పాలించాం. మేనిఫెస్టోని ఎక్కడైనా చెత్తబుట్టలో పడేస్తారు, అలాంటి మేనిఫెస్టోని తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశాం. ఆ మేనిఫెస్టోని ఇంటింటికి తీసుకెళ్ళి అక్క దగ్గరికి వెళ్ళి అక్క నువ్వే టిక్కు పెట్టని అడిగాం. వారితోటే టిక్కు పెట్టించాం. టిక్కు పెట్టించారు. ఎలా పెట్టించారు? టిక్కు పెట్టకపోతే పెన్షన్ పోతుంది, టిక్కు పెట్టకపోతే రేషన్ కార్డు పోతుంది, టిక్కు పెట్టకపోతే అమ్మఒడి పోతుందని మీ వాలంటీర్లతో చెప్పించారు. జగన్ పాయింట్ ఏంటి, గన్ పాయింట్ ఏంటి? మీ వాలంటీర్లు గన్ పాయింట్లో చెప్పించారు, టిక్కు పెట్టక్క వాళ్ళు ఎవరో టిక్కు పెట్టలేదు, వాళ్ళు పెన్షన్ పోయిందంట అని. మీకు ఫీడ్బ్యాక్ ఏమొచ్చిందో చూసుకోండి. ఇప్పుడు కూడా మీరు నమ్మట్లా, మీరు ఇప్పుడు కూడా మారట్లా. మరి వారు అంటారు, క్యాలెండర్ విడుదల చేసి ఏ పథకం ఏ తేదీలో వస్తుందో కరెక్ట్గా బటన్ నొక్కాం, ఎప్పుడూ లేని విధంగా అంటూ నాయకులకు చెప్తున్నారు. సార్ ఒక్కటే, ఇగో జగనన్న విద్యా దీవెన, ఒక్క బటన్ గురించి మాట్లాడదాం మనం. మీరు మార్చిలో బటన్ నొక్కారు, ఎన్నికల నోటిఫికేషన్ రావడానికంటే ముందే బటన్ నొక్కారు, జగనన్న విద్యా దీవెన. ఇప్పుడు మనం జూన్లో ఉన్నాం, ఆ విద్యా దీవెన డబ్బులు పడలా, ఉమ్మడి ఖాతాల్లో పడలా. దానివల్ల తొమ్మిది లక్షల నలభై ఐదు వేల మంది విద్యార్థులు ఉన్నత విద్య చదువుతున్నటువంటి ఇంజనీరింగ్ తదితర వృత్తి విద్యా కోర్సులకు సంబంధించిన విద్యార్థుల జీవితం అగమగోచరంలో పడింది. మార్చిలో బటన్ నొక్కడం ఏంటి, జూన్ వరకు డబ్బులు రాకపోవడం ఏంటి? డబ్బులు రాలేదు కదా మీకు హాల్ టికెట్లు ఇవ్వం, ఎగ్జామ్కి అటెండ్ అవ్వనేమని చెప్పి కాలేజీలు వేధిస్తున్నాయి, వెంటాడుతున్నాయి. మీరు బటన్ నొక్కారు సార్, దాని ఫలితం రావాలి కదా. బట్ ప్రజలు బటన్ నొక్కారు, ఈవీఎం బటన్ నొక్కిన వెంటనే రిసీట్ చూసుకున్నారు. నేను గుద్దిన గుర్తు సైకిల్ అక్కడ ఉందా, నేను గుద్దిన గుర్తు గాజు గ్లాస్ గుర్తు కిందకు వచ్చిందా, నేను గుద్దిన గుర్తు కమలం వచ్చిందా లేదా అని వాళ్ళు బటన్ నొక్కిన అర సెకండ్లో రిసీట్ చూసుకుని అప్పుడు బటన్ మీద చేయి తీశారు. మీరు బటన్ నొక్కుంటా పోయారు, ఎవరికి డబ్బులు రాలా? పది లక్షల మంది అండి సుమారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? కొత్త ప్రభుత్వం ఏమో పాత పథకాలకు పాత పేర్లు పెట్టింది, మీరు పెట్టిన పేర్లు తీసేసి జగనన్న విద్యా దీవెన తీసేశారు. ఈ పోస్ట్ మెట్రిక్ జగనన్న విద్యా దీవెన తీసేశారు, ఈ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ పథకంగా మార్చారు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? డెబ్బై ఏడు వేలు అవుతుంది ఇంజనీరింగ్ విద్యార్థులు కాలేజీలో సగటున. మీరు మొదటిసారి బటన్ నొక్కిన తర్వాత ఏ ఐదారు నెలలకు పంతొమ్మిది వేలు పడ్డాయి. మిగిలిన డబ్బులు కథ ఏంటి? వచ్చాయా లేదా? రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ బటన్ మసాలా కథలేంటి? ఈరోజు కూడా ఒకసారి జగన్ గారు ఏమన్నారో ప్లే చేయండి చెప్తా.
నేరుగా వెళ్ళిపోవడం ఎప్పుడు జరగల. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఏమయ్యాయి ఆ ప్రేమలు, ఏమయ్యాయి ఆ ఆప్యాయతలు అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది.
కరెక్ట్ సార్, మీరు చెప్పింది అక్షరాల యాజ్ గా వింటే ఏ నెలలో ఏ పథకాలు ఇస్తామో ముందే క్యాలెండర్ రిలీజ్ చేయడం, ఆయా తేదీల్లో వాళ్ళకి బటన్ నొక్కడం, నా అక్క చెల్లెమ్మల ఖాతాలకు నేరుగా వెళ్ళిపోవడం ఎప్పుడూ జరగల, ఎప్పుడు జరగల. ఆ ఖాతాలకు నేరుగా వెళ్ళలేదు, మీరు బటన్లు మాత్రమే నొక్కారు, నేరుగా వెళ్ళ. మీరు మళ్ళీ ఇంకోటి కూడా చెప్పారు, రాజకీయాల్లో నిజాయితీగా ఉండడం తప్పేమో, అలా ఉండకూడదేమో, అయినా నేను ధర్మం వేయను అన్నారు. నిజాయితీ సార్. విశాఖపట్నంలో టూరిజం కోసం అని చెప్పి కోర్టులో చెప్పడం, అవును ముఖ్యమంత్రి గారి కోసమే కట్టుకున్నాం ఏమైతే అయిందని చెప్పడం, మంత్రులు రహస్యంగా కట్టడం, ఆ విలాసవంతమైన భవనాలు రాష్ట్రపతి ప్రధాని కోసం అనడం. రాష్ట్రపతి ప్రధాని వస్తే ఎందుకు ఉంటారు సార్ అక్కడ? రాష్ట్రపతి గారు వస్తే నేవీ బేస్లో ఉంటారు, త్రివిధ దళాధిపతి. ప్రధాని గారు వస్తే ఐఎన్ఎస్ డాగాలో ఉంటారు, ప్రోటోకాల్. ఐదేళ్లకు ఆరేళ్లకు ఒకసారి వచ్చే రాష్ట్రపతి గారు ప్రధాని కోసం మీరు ముప్పై ఐదు లక్షల బాతు డబ్బు, పన్నెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది రూపాయల కమోడు, మొత్తం ఆరు వందల కోట్ల భవనం, సీవ్యూ బాత్ టబ్ అవసరమా? వాళ్ళు అడిగారా? ఎందుకు ఈ అబద్ధాలు? ఎప్పుడు ప్రయారిటీ ఏది? అన్నమయ్య గేట్కి గ్రీజ్ రాయడానికి డబ్బులు లేకపోతే అరవై అరవై ఎనిమిది మంది చచ్చిపోయారు. మీరు ఇప్పుడు ఆరు వందల కోట్లు పెట్టి భవనం కట్టాలా? ఇదే విశాఖలో మీరు ఎన్ని భవనాలు తాకట్టు పెట్టారో తెలుసా? సర్క్యూట్ హౌస్ తాకట్టు పెట్టారు, తహసీల్దార్ కార్యాలయం సీతమ్మధారలో తాకట్టు పెట్టారు, ఆర్ఎన్బి క్వార్టర్లు తాకట్టు పెట్టారు, ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ తాకట్టు పెట్టారు, కలెక్టర్ ఆఫీస్ తాకట్టు పెట్టారు, పోలీస్ క్వార్టర్లు కిర్లంపూడి లేఅవుట్లో తాకట్టు పెట్టారు, ఈ బంగ్లా కిర్లంపూడి లేఅవుట్లో తాకట్టు పెట్టారు, ప్రభుత్వ ఐఐటి కాలేజ్ తాకట్టు పెట్టారు, రైతు బజార్ తాకట్టు పెట్టారు. రోజువారీ నిర్వహణ కోసం ప్రభుత్వ కార్యాలయాలు తాకట్టు పెట్టి మీరు ఉద్యోగులకు జీతభత్యాలు ఇవ్వాలంటే డబ్బులు లేవని చెప్పిన మీరు, ఇదిగో విద్యా దీవెన వసతి దీవెనకి డబ్బులు లేక బటన్లు నొక్కేసి ఊరుకున్న మీరు ఆరు వందల కోట్లు పెట్టి పెద్ద ప్యాలెస్ కట్టి మీకోసం కట్టారని అప్పుడు చెప్పి ఓడిపోయిన తర్వాత ప్రభుత్వ భవనం అయితే నష్టం ఏంటని చెప్పి ఏ చంద్రబాబు ప్ర ప్రజావేదిక కట్టలేదా తొమ్మిది వందల కోట్లతో? తొంభై లక్షలు అండి అది. తొమ్మిది వందల కోట్లు ఏంటి? అది ప్రజల కోసం. చంద్రబాబు తాత్కాలిక సెక్రటేరియట్ కట్టలేదా? తాత్కాలిక సెక్రటేరియట్ కట్టలా, సెక్రటేరియట్ కట్టాడు ఆయన, సెక్రటేరియట్ భవనం కట్టాడు. ఆ సెక్రటేరియట్ తాత్కాలికంగా అక్కడ ఉంటుంది, అది వెళ్ళిపోయిందా, అది హెచ్ఓడి ఆఫీసులు వస్తాయి. అయినా అక్కడ కొన్ని వందల మంది వేల మంది ఉద్యోగులు పనిచేసుకోవాలి, అనేక మంది మంత్రులు ఉంటారు అక్కడ.